నమస్తే, నేను మీ Lakshmi. Welcome to my channel Lakshmi Taste and Feast. ఈరోజు నేను మా ఇంటి ముందున్న ఖాళీ ప్లేస్లో మేము వేసుకున్న పసుపు కొమ్ముల ద్వారా పసుపు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఈ పసుపు కొమ్ములకు ఉన్నటువంటి ఏర్లన్నీ తీసివేసి శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కోవాలి. శుభ్రం చేసుకున్నటువంటి ఈ కొమ్ములన్నిటినీ ఒక డేక్షాలో వేసుకొని నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి బాగా. ఉడికించిన ఈ కొమ్ములను ఇలాగైనా ఎండబెట్టుకొని మీరు మరపట్టించుకోవచ్చు, లేదా ఇంట్లో మిక్సీ పట్టుకున్నట్లయితే సన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవచ్చు. నేనైతే ఇంట్లో మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకోవడం కోసము ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా అయినా ఎండబెట్టుకొని మరబట్టించుకోవచ్చు. ఇవి బాగా ఎండబెట్టుకున్న తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. లేదా మీరు కొమ్ముల్లాగైనా మరబట్టించుకోవాలన్నా పూర్తిగా బాగా డ్రై అవ్వాలి ఎండలో. గలగలమనేదాకా ఎండబెట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని జల్లించుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకొని జల్లెడ పట్టుకోవాలి. ఈ నూకని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా జల్లెడ పట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది సంవత్సరం రోజుల పాటు నిలువ ఉంటుంది.
పసుపు ప్యాకెట్లు కొనుక్కోవటము ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. పసుపు కొమ్ములు తెచ్చుకొని ఇంట్లో చిన్న ముక్కలుగా చేసుకొనైనా మిక్సీ పట్టుకొని ఇలా జల్లెడ పట్టుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. పసుపు యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.